Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని, క్షేమంగా ఉండాలని దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎవరైనా ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయగలరు. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది. 103వ కీర్తన, దావీదు రాసిన కీర్తన 103 రెండో వచనం ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఇంకొకసారి చదువుతాను, వినండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన జీవితాలలో చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకొని, మేలులను జ్ఞాపకం చేసుకొని మనము ఆయనను ఘనపరిచే వారమై ఉన్నాం, ఆయనను స్తుతించే వారమై ఉన్నాం, ఆయనను మహిమపరిచే వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. దావీదు గొర్రెలు మేపుకునేవాడు, గొర్రెల కాపరి. గొర్రెల కాపరిని దేవుడు రాజుగా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాడు, గొప్ప ఘనతను ఇచ్చాడు. కారణం ఏంటంటే దావీదు గురించి మనందరికీ తెలుసు. దావీదు దినమునకు 7 మార్లు ప్రభువును స్తుతించేవాడని, 3 సార్లు దేవునికి ప్రార్థన చేసేవాడని, నిత్యము దేవుణ్ణి ఆరాధించే దావీదు జీవితంలో దేవుడు మరి ఎంతగానో ఘనపరిచాడు. దేవుడు అంటాడు కదా, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మాకు మనందరికీ కూడా మరి దేవుని యొక్క లేఖనం తెలియజేస్తుంది ఏంటంటే ఆయనను ఘనపరచాలి, ఆయనను స్తుతించాలి. దేవుడు మన జీవితాలలో చేసిన ఉపకారములన్నిటిని పోసుకొనుచు, దేవుడు మన జీవితాల్లో చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొనుచు మరి నిత్యము ఆయనను స్తుతించాలి. దేవునికి స్తోత్రం. మరి ఐగుప్తు దాస్యం అనే కాడి క్రింద ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు దేవుడు వారిని మోషే పంపించి, మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలను విడిపించి మరి తీసుకుని మరి వచ్చాడు. మరి ఆ ప్రయాణంలో ఎర్ర సముద్రము మరి అడ్డుగా ఉంది. ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేసినప్పుడు దేవుని ప్రజలందరూ ఆయనకు స్తుతి చెల్లించారు, ఘనపరిచారు, దేవుని మహిమపరిచారు, కొత్త కీర్తనలు మరి పాడారు. ఆ రీతిగా మన జీవితాలలో దేవుడు ఏ మేలు చేశాడో, ప్రియమైన సహోదరి, దేవుడు నీ జీవితంలో ఏ మేలు చేశాడో, ఏ అద్భుతం చేశాడో నాకు తెలియదు, కానీ నీకు తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు మన జీవితాల్లో ఏ మేలు చేయకుండా ఉండడండి. దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, దేవుణ్ణి మనం స్తుతిస్తున్నాం. దేవుడు మన కొరకు మనకు మేలు చేయాలని, మనను దీవించాలని, ఆశీర్వదించాలని దేవుడు పరలోకం నుండి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పాపముల నుండి విడిపించడమే కాదు, సాతాను బంధకాల నుండి విడిపించడమే కాదు, కానీ దేవుడు నిన్ను బహుగా దీవించాలని దేవుని కోరుకుంటున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో, మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. దేవుడు మన జీవితాల్లో బహుగా ఫలించాలని, మన బ్రతుకులలో అనేకమైన మేలులతో నింపాలని, అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇవ్వాలని, అనేక రీతులుగా మనను విస్తరింపజేయాలని, దీవెనకరంగా ఈ లోకంలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టే నజరేయుడైన యేసుక్రీస్తు 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, పాతి పెట్టబడ్డాడు, తిరిగి లేచాడు. దేవుడు మన జీవితాల్లో చేసిన ఉపకారములన్నిటినీ జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించుదాం, దేవుణ్ణి మహిమపరచుదాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు నామములో స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాతో మా అందరితో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి. దేవా, నీ దాసునిగా నా నోట నీ మాటలుంచి నీ ప్రియమైన బిడ్డలతో నువ్వు మాట్లాడినందుకు స్తోత్రాలు. నాయన, ఈ వాక్యం ఎంతమంది విన్నారో వారి హృదయాల్లో ఈ వాక్యాన్ని ఫలింపజేసి ఆశీర్వదించండి. మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడు అని యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడిన వాక్య ప్రకారము నా తండ్రి వీరు దీవించబడుదురు గాక అని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీరే కృప చూపించి ఆశీర్వదించండి. ప్రతి విధమైనటువంటి ఆటంకాలను, అభ్యంతరాలను, శోధనను లయపరిచి నీ శక్తితో బలముతో నింపి గృహాల చుట్టూ కంచెవేసి యేసు రక్తాన్ని ప్రోక్షించి ప్రతి విధమైనటువంటి భయముల నుండి నాయన స్తోత్రాలు, ప్రతి విధమైన దిగులు, ప్రతి విధమైనటువంటి శోధన, ప్రతి విధమైన శత్రు బాధల నుండి బిడ్డలకు విడుదల కలగజేసి వారి వ్యాపారాలను, వారి యొక్క పనులను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని, వారి యొక్క భౌతికమైన సంబంధమైన జీవితాన్ని నాయన ప్రతి ఒక్కటి కూడా ప్రభావ మీరు దీవించి ఆశీర్వదించి మీరే మీ నామానికి మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరత కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. Thank you. God bless you all.